శతక సాహితీ సరస్వతికి నమస్కారం. తపస్సికి ఏటికి తలపోయ రోషంబు, బ్రాహ్మణునకు ఏల పాపచింత, బుద్ధిమంతునకేల పొసగని సఖ్యంబు, పరమయోగికి ఏల ప్రజల రచ్చ, మహిరాజునకు ఏల బహుజన ద్వేషంబు, కార్యవంతునకేల కడు జలంబు, కీర్తికామునకేల కెరలిన లోభంబు, మంచివారికి నేల మంకుగుణము, కీడు మేలును మతి వితర్కించి చూచి భవ్య గుణముల నినుగొల్చి బ్రతుకవలయు, కలిత లక్ష్మీశ సర్వ జగన్నివేశ, విమల రవికోటి సంకాశ వెంకటేశ. ఓ వెంకటేశ్వర స్వామి, నిరంతరము గుణవంతుడైనటువంటి వాడు తన సద్గుణములతో నిన్ను ఆరాధిస్తూ సాగాలి తప్ప ఎన్నెన్ని ప్రవృత్తులలో ఉన్నప్పటికీ కూడా మానవుడు నిరంతరము కూడా తన సద్గుణములన్నిటితో కూడా నిన్నే భజించి తరించాలి. ఈ సాధనలో తపస్సు చేసేటువంటి వారికి ఎందుకయ్యా రోషం? ఎవరైనా ఏదైనా అంటే ఆ జడలు కట్టుకుని ఉంటాడు, ఏవో కాషాయ బట్టలు కట్టుకుని అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, ఇదంతా ఆడంబరం, ఇదంతా బూటకం, ఏదో పొట్ట పూసుకోవటం కోసమని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలు విని రోషం తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఆ తాపసికి ఏమున్నదయ్యా? తపసికి ఏటికి తలపోయ రోషంబు, బ్రాహ్మణునకు ఏల పాపచింత. బ్రహ్మజ్ఞాని అయి సకల జీవులయందు ఉన్నటువంటి పరమాత్మని దర్శించే స్థితిలో ఉన్న వాడికి పాపం చెయ్యాలి, ఏదైనా సరే దుర్మార్గానికి ఒడిగట్టాలి అనేటువంటి ఆలోచన ఎందుకు? బ్రాహ్మణునకు ఏల పాపచింత, బుద్ధిమంతునకేల పొసగని సఖ్యంబు. బుద్ధిమంతుడైన వాడు దుర్మార్గులతో స్నేహం చేయకూడదు. అలా చేసినట్లయితే తప్పకుండా వీడికి ఏదో రకంగా హాని జరుగుతుంది. అది తెలిసినటువంటి బుద్ధిమంతుడు అటువంటి వాడితో స్నేహం కొనసాగించకూడదు, దాన్ని పొసగకుండానే చూసుకోవాలి. కానీ వాడితో స్నేహాన్ని కొనసాగిస్తూ మనం మంచిగానే ఉందాము అని అంటే కుదరదు, ఏదో ఒక రోజున అది వికటిస్తుంది. బుద్ధిమంతునకేల పొసగని సఖ్యంబు, పరమయోగికి ఏల ప్రజల రచ్చ.
పరమయోగీశ్వరుడై సకలము కూడా వదిలేసి సన్యసించి సకలమునందు కూడా పరమాత్మను తనను దర్శించుకునేటువంటి మహాయోగికి మళ్ళీ ప్రజల్లోకి వచ్చి వాళ్ళతో ఈ చర్చలు రచ్చలు ఎందుకు? పరమయోగికి ఏల ప్రజల రచ్చ, మహిరాజునకు నేల బహుజన ద్వేషంబు. పరిపాలకుడైనటువంటి వాడు తన పాలనలో సకల ప్రజలను కూడా సమానంగా చూడాలి. ఒకరిని ఆదరించటం, ఒకరిని బహిష్కరించటం, ఒకరిని వెలివేయటం చేయకూడదు. అందరికీ కూడా తగినటువంటి సహాయాన్ని అందించాలి, అందరికీ తగినటువంటి రక్షణను కల్పించాలి. మహిరాజునకు నేల బహుజన ద్వేషంబు, కార్యవంతునకేల కడు జలంబు. ఏదో ఒక పనిని సాధించాలనేటువంటి ఆతృతతో వెళ్ళేటువంటి వాడికి మిక్కిలి జలం, ఎక్కువ నీరు ఎందుకు వాడికి? వాడు ఒక పెద్ద నీటి కుండని మోసుకుని వెళ్ళవలసినటువంటి అవసరం ఏమున్నది? కీర్తికామునకేల కెరలిన లోభంబు. కీర్తి కావాలి, సత్కీర్తి కావాలని కాంక్షించేటువంటి వాడికి పిసినారితనం ఉంటే ఆ సత్కీర్తి ఎలా వస్తుంది? మంచివారికి నేల మంకు గుణము. మంచివారికి మూర్ఖత్వం అనేటువంటిది ఉండకూడదు. అలా మూర్ఖంగా ప్రవర్తించినట్లయితే ఎన్ని సద్గుణములు ఉన్నా కూడా అవన్నీ కూడా నిరర్ధకములవుతాయి. కీడు మేలును మతి వితర్కించి చూచి, ఇలా ఎవరికి వారు వారు చేసేటువంటి పనులలో ఉండే మంచి చెడులను బాగా తర్కించి చూసి తమ యొక్క సద్గుణములను ఎరిగి వాటన్నిటినీ కూడా నీపైన నిలిపి భవ్య గుణముల నినుగొల్చి బ్రతుకవలయు. నిన్ను ఆరాధిస్తూ తమ సద్గుణములన్నింటినీ కూడా నీకు సమర్పణ చేస్తూ నీ భక్తి సాధనలో సాగాలయ్యా. ఓం నమో వెంకటేశాయ.